నందజ అమ్మవారు అక్కడ జన్మించినారు.
మూర్తిత్రయాల్లో నందా భగవతీ నామ యా భవిష్యతి నందజ అని ఉంది కదా, అంటే నందాదేవి అన్నమ్మవారు ఇక్కడ ఉంది. భవిష్యత్తులో నందజాగా పుడతాను అని చెప్తుంది. ఆ నందా అనే అమ్మవారు దేవాలయం ఇది, అమ్మ దేవాలయం.
నైనాదేవి మందిర పరిసరంలో అల్మోరా క్షేత్రం.
శ్రీ జాగృతేశ్వర jageeshwar dham uttarakhand వెలిసినటువంటి జాగృతేశ్వర క్షేత్రం యొక్క స్థల పురాణం శివపురాణం చిదంబర సంహిత నుండి తెలియజేయడమైనది. సత్యయుగంలో ఈ దేవదారు అరణ్యంలో సప్తర్షులు పత్ని సమేతముగా శిష్యులతో కలిసి తపోయజ్ఞము చేయుచుండిరి. సప్తర్షులనగా కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ మహర్షులు. వీరు బ్రహ్మ మానసపుత్రులు. వీరి తపస్సును పరీక్షించుటకై కైలాసవాసులైన మహాదేవుడు ఈ దారుకావనమునకు కౌపీనధారి అయి మహాసుందర వర్చస్సుతో భిక్షు వేషధారి అయి కుడి చేతిలో భిక్షపాత్ర, ఎడమ చేతిలో కపాలమును, మెడలో రుద్రాక్షలు, శరీరమంతయు భస్మలేపమును కలిగి ఈ దారుకావనముకు వచ్చిరి. ఆ సమయములోనే మనస్సులో శ్రీ మహావిష్ణువును స్మరించగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ దేవదేవుడి ఆజ్ఞ మేరకు జగన్మోహిని రూపమును దాల్చెను.
దేవదారు వనములో ఆ పరమశివుడు మునుముందు వెళుతుండగా కాస్త దూరంగా జగన్మోహిని అవతారములో ఉన్నటి శ్రీ మహావిష్ణువు ఆ పరమశివుడి వెనువెంట నడుచుకుంటూ వచ్చినది. ఎంతో సుందర రూపములో ఉన్న ఆ భిక్షువును చూచి అక్కడున్న మునిపత్నులు మోహితులాయిరి. అంతయే కాక వారు చేయుచున్న దైవ పూజలు సహితం మాని ఆ భిక్షుకుడి వెంట నడవసాగిరి. కొంత సమయానికి జగన్మోహిని స్వామిని అనుసరించి నడుచుచుండగా అక్కడున్న మునులు ఆ జగన్మోహిని మాయలో పడి వారు చేయుచున్న యాగములు సహితం ఆపివేసి ఆమె వెంట నడవసాగిరి. ఇదిలా ఉండగా భిక్షకుడు ఒక స్థలమున కూర్చుండిరి. జగన్మోహిని స్వామి వెనుకల నిలబడినది. అక్కడే ఉన్న సప్తర్షులు ఆశ్చర్యానికి లోనై కోపం కలిగి, ఎవడు వాడు, మన స్త్రీలను మోహావేశమును చేసినవాడు అని దివ్యదృష్టితో చూడగా వాళ్లకు అంతు చిక్కలేదు. ఋషులు ఎవడో మాయావి, వీడిని మన అభిచార ప్రయోగంతో నాశనము చేయదుము. ఆ ప్రయోగములో భాగముగా ఒక పులిని, ఒక సర్పమును, అగ్నిని సృష్టించి విడివిడిగా ఆ భిక్షువు మీదకి వదిలిరి. ఆ భిక్షువు పులిని రెండు వ్రేళ్లతో పట్టి చర్మమును వస్త్రముగా చుట్టి సర్పమును కంకణముగా ధరించి అగ్నిని కపాలమున బంధించెను. ఋషులు సంభ్రమాశ్చర్య భయకంపితులై ఈయన సామాన్యుడు కాడని తలిచి భిక్షువు పక్కన ఉన్న జగన్మోహినికి ప్రణామము చేసి, ఎవరు వీరు, వీరు ఎక్కడి వారు, ఎందుకు వచ్చారని ప్రశ్నించగా ఆ జగన్మోహిని ఈ విధముగా పలికెను. వీరు మీ తపస్సులకు అందడు, మీ యాగాలకు లొంగడు. కేవలం భక్తితో కూడిన వినయముతో శరణు వేడిన వారి రూపము మీకు దర్శనమిచ్చునని జగన్మోహిని చెప్పగా ఋషులు అదే విధముగా ఆ భిక్షువు పాదములపై పడిరి. అప్పుడు ఆ భిక్షువు పరమశివ రూపములో ప్రత్యక్షమాయను. జగన్మోహిని శ్రీ మహావిష్ణువు రూపముతో దర్శనమిచ్చెను. ఇది అంతయు ఆ ఋషులు పశ్చాత్తాపంతో వారి తప్పిదముకు క్షమించమని వేడుకొనడమే కాక వారిరువురిని ఆ దారుకావనములోనే నివసించమని ప్రార్థించిరి. ఆ దేవదేవుడు ఆ ఋషుల ప్రార్థనలను మన్నించి శివలింగ రూపములో అవతరించిరి. అంతటి మహర్షులకు జాగృతి అనగా జ్ఞానం కలిగించినందుకే ఈ క్షేత్రానికి జాగృతేశ్వర అని నామకరణం వచ్చినది. కాలక్రమేణా ఈ క్షేత్రమే జాగేశ్వర్గా ప్రసిద్ధి చెందినది. ఈ దారుకావనములో శ్రీ వ్యాఘ్రపాదులు, శ్రీ పతంజలి, శ్రీ ఉపమన్యువు, శ్రీ దౌమ్యుడు, ఇంకా ఎంతోమంది మహర్షులు తపమాచరించి తరించిరి.
జగద్గురువులు శ్రీ శంకరాచార్యులు కొంతకాలము ఇక్కడ తపమాచరించిరని స్థల పురాణము చెప్పుచున్నది. ఈ క్షేత్రము స్థల మహాత్మ్యము మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగములో 8వది పశ్చిమామికం మహావిశేషం, సద్యోఫలదాయకం, ఋషుల తపోస్థానం, దారుకావనం, నదీ తీరము, ఇన్ని కలిసిన మహాశివక్షేత్రం భారతదేశంలో ప్రథమ స్థానంలో ఉన్నదే ఈ జాగేశ్వర క్షేత్రం. ఈ శివలింగ ప్రాశస్త్యమును ఇప్పుడు మనం కొంత తెలుసుకుందాం. యజుర్వేదములోని రుద్రసూక్తములకు భాష్యము రచించిన శ్రీ అభినవ శంకరులు, శ్రీ విద్యారణ్యులు మరియు శ్రీ సాయణాచార్యులు శివలింగ మాహాత్మ్యమును వివరించారు. పశ్చిమాభిముఖంగా ఉన్న శివలింగము మహాప్రభావశాలి మరియు అద్భుతమైనదని వారు తెలిపిరి. ఇచ్చట జాగృతేశ్వర మహాలింగము అనేకానేక విశిష్ట లక్షణములతో వర్ధిల్లుచున్నది. అవి ఏమనగా, పశ్చిమాభిముఖంగా ఉండుట, నదీ తీరమున అవతరించుట, దేవదారు వనములో స్థితి చేయుట, ఋషుల తపోభూమిగా ఉండుట మరియు స్వయంభువుగా ఉద్భవించుట. ఈ 8వ జ్యోతిర్లింగము భారతదేశములోనే ఎంతో మహిమాన్వితమైన జ్యోతిర్లింగ క్షేత్రము. ఈ శివలింగమును దర్శనమున మాత్రమే సర్వపాపములు హరించును, ధర్మ సంబంధమైన అభిష్టములు నెరవేరును. ఈ పరమ పావనమైన శివలింగమునకు అభిషేకములు మరియు పూజలు నిర్వహించిన వారికి కోటి రెట్లు ఫలితము లభించునని చెప్పబడి ఉన్నది. ఇక్కడ శ్రీ కుబేరుడు తపస్సు చేసి శివలింగ ప్రతిష్ఠ చేశారు. నాగాధిపతి అయినటువంటి శ్రీ నాగరాజు ఇక్కడ తపస్సు చేసి శివలింగ ప్రతిష్ఠ చేసినారు. లవకుశులు కూడా ఇక్కడ యాగం నిర్వహించి శివలింగ ప్రతిష్ఠ చేసిరి. ఇక్కడ ఇంద్రుడు మరియు ఇతర దిక్పాలకులు, నవగ్రహాలు కూడా శివలింగ ప్రతిష్ఠ చేసిరి. దేవతలు మరియు ఋషులు దారుకా వృక్షాల రూపంలో ఇప్పటికీ ఇక్కడ శివుడిని ఆరాధిస్తున్నారని స్థల పురాణం చెప్పుచున్నది. ఈ ఆలయంలో అనేక శివలింగాలు భూగర్భంలో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు వృద్ధ జాగేశ్వరలోని శివలింగ రూపంలో పూజలు ఇప్పటికీ అందుకుంటున్నారు. ఈ జాగేశ్వరధామ్ ఆలయంలో దర్శనీయం చేసుకోవాల్సినటువంటి మందిరాలు శ్రీ మృత్యుంజయ మందిరం, శ్రీ పుష్టిమాత, శ్రీ కేదారేశ్వర మందిరం, శ్రీ దక్షిణాభిముఖ హనుమ, శ్రీ భటుక భైరవ క్షేత్రములు. జాగేశ్వర గ్రామంలో చూడవలసిన ఇతర ప్రదేశాలు దాండేశ్వర్ మహాదేవ్, వృద్ధ జాగేశ్వర్, కుబేర మందిరం, శ్రీ చండీమాత.
ఇంతటి మహిమాన్వితమైన జ్యోతిర్లింగ క్షేత్రములో మన గురుదేవులు వారు సంకల్పించినటువంటి అతిరుద్ర పారాయణ దీక్షలో భాగంగా రెండవ దీక్షను ఇక్కడ పూర్తి చేసిరి. లక్షానందాయ విద్మహే యజ్ఞప్రియాయ ధీమహి తన్నో శంకర ప్రచోదయాత్. జై బోలో అప్పా స్వామి మహారాజ్ కీ జై.
చూస్తున్నటువంటి ఈ ప్రదేశమే జాగీశ్వర ధామం. ఇక్కడ ఒక మహా విశేషమైన స్థలం ఇది. అయితే ఇక్కడ మరొక విశేషం ఏమంటే నాగేశం దారుకావనం. అంటే ఈ దారుకా వృక్షాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నాగేశ్వర క్షేత్రం ఉంది, జాగేశ్వర క్షేత్రం. ఆ క్షేత్రం చుట్టూ మాత్రమే ఇక్కడ దారుకా వృక్షాలు ఉన్నాయి. మిగతా వృక్షాలన్నీ మనం చూస్తున్నటువంటి ఆ వృక్షాలన్నీ కూడా చీడ్ అనే ఒక వృక్షాలు అవి. అయితే ఇక్కడ ఆ పచ్చ అంటే రెండు రకాలుగా మనం పచ్చదనాన్ని చూడొచ్చు. ఆ మధ్యలో పచ్చగా కనబడుతున్నవన్నీ కూడా దారకా వృక్షాలు. అటుపక్క ఇటుపక్క కొద్దిగా మనకు పసుపు కలరు పచ్చ కలరు మిక్స్ అయి ఉన్న చెట్లు ఉన్నాయి, అవి చీడు అంటారు. ఆ దారకా వృక్షాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ వృక్షాల మధ్యలోనే మనకు జాగేశ్వర క్షేత్రం ఉంది. ఆ పర్వత శ్రేణులే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఎంతో సుందరమైనటువంటి పర్వత శ్రేణి ఇది.
यह सप्तऋषि का जंगल है, इसमें यहाँ पर सप्तऋषि ने तपस्या की थी। तो इतिहास बताता है कि लव और कुश भी यहाँ पर हवन के लिए आए थे। जैसे सामने हवन कुंड है, तो लव कुश का हवन होता है।
లవకుశులు ఇక్కడికి వచ్చినారు.
तो यहाँ पर ऐसा कि हमारे पूरे भारतवर्ष में 12 ज्योतिर्लिंग है, उसमें से इनका नंबर 8 आता है। नागेशम दारुका बने, नागेश्वर जागेश्वर इनका नाम है। दारुक वन देवद्वार का है, यह देवद्वार का बने। दारुक का हो गया, नागेश्वर हो गया और जागेश्वर।
कौन कौन आया, कौन ऋषि? व्याघ्रपाद ऋषि का पुत्र जो है वो उपमन्यु ऋषि।
नागेश्वर क्योंकि नागों के देवता भी रहे, यहाँ पर नागों की पूजा भी होती है, नाग देव ना, और तो इसलिए इनका नाम नागेश्वर है। और जागेश्वर जागृत अवस्था था, पहले से कहते हैं कि जो मांगता था वो तुरंत मिलता था, तो इसलिए जागृत अवस्था में इनको पूजा कर देता है जी।
అవునా?
మళ్ళీ ఇంక చెప్తాను
तो दो ज्योतिर्लिंग हमारे उत्तराखंड में आते हैं, जागेश्वर जो केदारनाथ जी, बाकी बाहर।
ఇప్పుడు ఏదో
नमः सोमाय सोमाय नमो नमः सोमाय च च सोमाय नमो नमः सोमाय च सोमाय च च सोमाय सोमाय च रुद्राय रुद्राय च सोमाय सोमाय च रुद्राय च रुद्राय रुद्राय च च रुद्राय च च रुद्राय च च रुद्राय च रुद्राय च च रुद्राय रुद्राय च नमो नमश्च रुद्राय रुद्राय च नमः च नमो नमश्च च नमस्ताम्राय ताम्राय नमश्च च नमस्ताम्राय नमस्ताम्राय ताम्राय नमो नमस्ताम्राय च च ताम्राय नमो नमस्ताम्राय च ताम्राय च च ताम्राय ताम्राय चारुणाय अरुणाय च ताम्राय ताम्राय चारुणाय चारुणाय अरुणाय च चारुणाय च चारुणाय च चारुणाय च अरुणाय च चारुणाय अरुणाय च नमो नमश्चारुणाय अरुणाय च नमः च नमो नमश्च च नमः शङ्गाय शङ्गाय नमश्च च नमः शङ्गाय नमः शङ्गाय।
नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। नमो हिरण्यबाहवे सेनान्ये दिशाम् च पतये नमो नमो वृक्षेभ्यो हरिकेशेभ्यः पशूनाम् पतये नमो नमः सस्मिञ्जनाय त्रिषीपदेवधीनाम् पतये नमो नमो बप्रशाय विव्याधिनेन्नानाम् पतये नमो नमो हरिकेशायोपवेदिने पुष्टानाम् पतये नमो नमो भवन्तहेवानिवगताम् पतये नमो नमो रुद्राय तथाविने त्राणाम् पतये नमो नमः सूतायाहन्त्याय वनानाम् पतये नमो नमो रोहिताय स्थपतये वृक्षाणाम् पतये नमो नमो मन्त्रिणे वाणिजाय कक्षाणाम् पतये नमो नमो भुवन्तये वारिवस्कृताय औषधीनाम् पतये नमो नम उच्चैर्घोषाय क्रन्दयते पत्नीनाम् पतये नमो नमः कृत्स्नवेदाय धावते सत्त्वनाम् पतये नमः। नमः सहमानाय निव्याधिन आव्याधिनीनाम् पतये नमो नमः ककुभाय निषङ्गिणे सेनानाम् पतये नमो नमो निषङ्गिण इडुधिमते तस्कराणाम् पतये नमो नमो वञ्चते परिवञ्चते स्थायूनाम् पतये नमो नमो निचेरमे परिचरायारण्यानाम् पतये नमो नमः श्रिगामिभ्याजिघागम् सद्योमुष्णताम् पतये नमो नमो शिवभ्यो नक्तञ्चरभ्यः प्रगन्धानाम् पतये नमो नमः उष्णीषिणे गिरिजराय कुलुञ्चानाम् पतये नमो नम इडुमद्भ्यो धन्वाविभ्यश्च वो नमो नम आतन्वानेभ्यः प्रतिदधानेभ्यश्च वो नमो नम आयच्छद्भ्यो विसृजभ्यश्च वो नमो नमोऽस्यभ्यो विद्यभ्यश्च वो नमो नम आसीनेभ्यः शयानेभ्यश्च वो नमो नमः स्वभ्यो जाग्रभ्यश्च वो नमो नमस्तिष्ठभ्यो धावभ्यश्च वो नमो नमः सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नमो अश्वेभ्योऽश्वपतिभ्यश्च वो नमः नमः आव्याधिनेभ्यो विविध्यन्तेभ्यश्च वो नमो नमः उगणाभ्यस्त्रगंहतेभ्यश्च वो नमो नमो गत्सेभ्यो गत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो।
మాయాంతరాయాస్య భాగ్యాత్ అలక్ష్మీః ఉపైతు మాం శ్రీం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామే వసమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మే నమః. శ్రీం విభూత్యై నమః. శ్రీం శ్రీం సురభ్యై నమః. శ్రీం పరమాత్మాలయాయ నమః. శ్రీం పద్మాయ నమః. శ్రీం శుచయే నమః. శ్రీం స్వాహాయ నమః. శ్రీం స్వధాయ నమః. శ్రీం సుధాయ నమః. శ్రీం హిరణ్యై నమః. శ్రీం నమః. శ్రీం పీతపుష్కరిణ్యై నమః. శ్రీం శుక్లవాయ బలా మధురా బలా మహానైవేద్యం నివేదయామి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే ప్రాణాయ స్వాహ. ఐం హ్రీం క్లీం అపానాయ స్వాహ. ఐం హ్రీం క్లీం వ్యానాయ మధుపర్కం సమర్పయామి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ ఆవర్తే హోమచతురితాశ్విని
వెంకటేశ్వరుడు మృక్కేటి గోపాంగనల మోహనాకారము.
गणानां गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सेदसादनम्। ॐ श्रीमहागणपतये नमः। ॐ नमो भगवते रुद्राय। नमस्ते रुद्रमन्यवभूतोदयिषवे नमः। नमस्ते अस्तु धन्वने बाहुभ्यामुदते नमः। या तैषः शिवतमा शिवम् बभूवते धनुः। शिवाजरव्यायातवतया नो रुद्रमृडया। या ते रुद्र शिवा तनोरघोरा पापकाशिनी। तया नस्तनुवाशन्तमया गिरिशन्ताभिजागशीः। यामिषुम् गिरिशन्तहस्ते विभर्षस्तवे। शिवाङ्गिरित्रताम् कुरुमाहिकं पुरुषम् जगत्। विषेणवचसा त्वा गिरिशाच्चावदामसि। यथा नः सर्वविद्यगदयक्ष्मकम् सुमना असत्। अध्यवाजदधिभक्ता प्रथमो दैव्योऽभिषक्। अहेकश्च सर्वान् जम्भयन् सर्वाश्च यातु धान्यः। असौ यस्ताम्रो अरुणमुतबभ्रस्य मङ्गलः। ये चेमागम् रुद्रा अभितो दिक्षुश्रुताः सहस्रशो वैशाखम् हेडयीमहे। असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः। उदैनम् गोपा अदृशन्नदृशन्नुदहार्यः। उदैनम् विश्वाभूतानि सदृष्टो मृणयातिनः। नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय मेढुषे। अथो ये अस्य सत्त्वानोहन्तेभ्यो गरन्नमः। प्रपञ्च धन्वनस्तमुभयोरात्रियोद्याम्। याश्च देहस्तैषवः पराता भगवावप। अपदत्यधनस्त्वगम् सहस्राक्षशतेषु ते। विशेर्यशल्यानाम् मुखा शिवानः शुभना भव।
రుద్రాయ వీరరుద్రాయ రుద్రరుద్రాయ ఘోరరుద్రాయ అఘోరరుద్రాయ మార్తాండరుద్రాయ అండరుద్రాయ బ్రహ్మాండరుద్రాయ ఖండరుద్రాయ ప్రచండరుద్రాయ దండరుద్రాయ శూరరుద్రాయ వీరరుద్రాయ భవరుద్రాయ భీమరుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ రసాతల రుద్రాయ తలాతల రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః.
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
జగదోం తజగదోం తదగుదిగు జగదోం తజగదోం తదగుదిగు జగదోం తకిటదోం తగదగిటదోం జుగుదగిటదినిగిటదోం జగదోం తజగదోం తదగుదిగు జగదోం తజగదోం తదగుదిగు జగదోం తకిటదోం తగద.